అమరావతి రాజధానిలో చంద్రబాబు నాయుడు ఒక గుడి కట్టలేదు, ఒక బడి కట్టలేదు. కానీ లక్షల కోట్లు ఈరోజు అమరావతి రాజధాని కోసం ఆయన ఖర్చు పెడుతున్నాడు. కేవలం నీళ్లు తోడడానికి 450 కోట్లు మొన్నే ఈ మధ్య ఆయన ఫండ్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అమరావతి కోసం ఏం చేసినాడు అనే వాళ్ళకి ఒక గొప్ప సమాధానం. అమరావతిలోని వెంకటపాలెంలో జగన్మోహన్ రెడ్డి గొప్పగా ఒక గుడి కట్టాడు, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాడు జగన్మోహన్ రెడ్డి అని గొప్పగా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎన్నో చేశాడు, కానీ ఆయన చెప్పుకోలే. అమరావతి రాజధానిలో పేదల కోసం 50,000 ఇళ్ల పట్టాలు జగన్మోహన్ రెడ్డి ఇప్పించాడు. గొప్పగా ప్రచారం చేసుకోవచ్చు, కానీ ప్రచారం చేసుకోవాలా జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు ఒక గుడి కట్టలేదు, ఒక బడి కట్టలేదు, రాష్ట్ర ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తున్నాడు. ఆయన బాగుపడుతున్నాడు, ఆయన కరకట్ట ఇంటి కోసం రోడ్లు వేసుకున్నాడు, విద్యుత్ దీపాలు వేసుకున్నాడు, వేల కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నాడు, వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు. కానీ ప్రజల కోసం ఏం చేశాడయ్యా అంటే నిల్, నథింగ్. ఇప్పటివరకు ఏం చేయలేదు అమరావతి రాజధాని కోసం. కానీ జగన్మోహన్ రెడ్డి చూడండి, ఒక మంచి గుడి కట్టాడు, 50,000 మందికి ఇళ్ల పట్టాలు కూడా ఇప్పించాడు. కానీ ప్రచారం చేసుకోవాలా జగన్మోహన్ రెడ్డి. అది ఇద్దరికి ఉన్న తేడా.
జగనన్న, ఈ గుడి కట్టించింది కూడా నువ్వేగా. మొన్నే చూసా జగనన్న, వెంకటపాలెంలో ఈ గుడికి వచ్చినప్పుడు శిలాఫలకం దగ్గర నీ పేరు ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. ఏందన్నా నువ్వు ఇంత మంచి పనులు చేసి కనీసం ప్రచారం కూడా చేసుకోలేకపోయావు. అమరావతిలో వెంకటపాలెంలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే సూపర్గా ఉంటుంది. ఏం సుఖం కట్టి అన్నీ కట్టి ప్రచారం చేసుకోలేదు మా జగనన్న.
చూసారుగా, బయట వస్తాయి అన్ని నిజాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకోకపోయినా ప్రతి ఒక్కటి కూడా నిజాలు ప్రజలకు తెలుస్తుంది. సోషల్ మీడియా అవేర్నెస్ వచ్చింది. రిషికొండలో కూడా గొప్పగా 7 భవనాలను జగన్మోహన్ రెడ్డి నిర్మించడమే కాదు, గొప్పగా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా రిషికొండ పైన కూడా ఆయన నిర్మించడం జరిగింది, ఆలయాన్ని కట్టడం జరిగింది. రాష్ట్రంలో 2014 నుండి 19 వరకు ఎన్నో గుడులను పడగొట్టిన చంద్రబాబు నాయుడు, ఎన్నో బడులను నాశనం చేసిన చంద్రబాబు నాయుడు పరిపాలన అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పడగొట్టిన గుడులను 2019 నుండి 2024 మధ్యలో ఎన్నో కట్టడం జరిగింది. ఉదాహరణ విజయవాడలోని ఇలా ఎన్నో మంచి పనులు చేశాడు, కానీ ప్రచారం చేసుకోవాలా? చంద్రబాబు ఏమీ చెయ్యకని ఇంత ప్రచారం చేసుకుంటాడు. అన్నీ నేనే చేసేసానంటాడు, అంతా నేనే చేసేసానంటాడు. ఇప్పటి వరకు అమరావతి రాజధాని కోసం వేల కోట్లు ఖర్చు పెట్టాడు. దాదాపు 80,000 కోట్లు పైనే ఖర్చు పెట్టాడు. అప్పులు తెచ్చేశాడు, వృధాధనాన్ని ఖర్చు పెడుతున్నాడు. తన సొంత కరకట్ట ఇంటి కోసం ఖర్చు పెట్టాడు, లింగమనేని కోసం ఖర్చు పెట్టాడు. కానీ ఒక గుడి కట్టలేదు, బడి కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గుడులు కట్టాడు, 50,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు అమరావతి రాజధానిలో. ఎవరు అమరావతికి చేసింది అంటే జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కానీ ఇటువంటి చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకోవటానికి తప్ప ప్రజలకు ఉపయోగపడ్డు. ఇక పవన్ కళ్యాణ్ నేను సనాతని అంటాడు, సనాతన ధర్మం అంటాడు. ఏమయ్యా, 20 నెలలైంది మీ పరిపాలన వచ్చి, ఒక గుడి కట్టారా, ఒక బడి కట్టారా? జగన్మోహన్ రెడ్డి చూడండి, అమరావతి రాజధానిలో గొప్పగా ఒక గుడి కట్టాడు, 50,000 మందికి పేదలకు ఇళ్ల పట్టాలు ఇప్పించాడు. రిషికొండలో కూడా గొప్పగా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాడు. 240 కోట్లతో 7 అద్భుతమైన భవనాలను నిర్మించాడు జర్మనీ టెక్నాలజీతో. మరి మీరేం చేశారు? ఏం చేశారు సనాతని? ప్రజలకు సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకోడు, చేసి కూడా మీరు చెయ్యకనే ప్రచారం చేసుకుంటారు. అది మీ పరిపాలనకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ఉన్న తేడా.